అధ్యక్ష, ఏ ప్రశ్నకు అవునండి. ఆలయ భూముల పరిరక్షణ ప్రభుత్వం చర్యలను అనుబంధంలో పొందుపరచడమైనది. సి ప్రశ్న లేదండి. డి ప్రశ్న ఉత్తరం ఉత్పన్నం కాదండి.
వంశీకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు విశాఖపట్నంలో ఒక ప్రధానమైన సమస్య ఉందంటే అది ఎండోమెంట్ సమస్య అధ్యక్ష. విశాఖపట్నం కాదు అధ్యక్ష, రాష్ట్రం మొత్తం కూడా ఉంది. ముఖ్యంగా విశాఖపట్నంలో సింహాచలం దేవస్థానము పంచగ్రామాల సమస్య ఒకటి, అలాగే సిటీలో దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉంది అధ్యక్ష. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గానికి వస్తే ఇది ఒక పది ప్రాంతాల్లో చాలా సమస్యగా ఉంది అధ్యక్ష. ఆ టెంపుల్స్కి సంబంధించి దాదాపుగా అక్కడ ప్రజలు వంద నూట ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నారు. అప్పట్లో అవి చిన్న గ్రామాల అధ్యక్ష. దాంతోపాటు అప్పుడు విశాఖపట్నం జనాభా మహా అంటే ఒక లక్ష లక్ష యాభై వేలు ఉంటుంది అధ్యక్ష. ఆ ప్రాంతంలో ఇవాళ అవన్నీ కూడా ట్వంటీ టూ ఏలో పెట్టి అవి దేవస్థానం ల్యాండ్స్గా డిక్లేర్ చేస్తున్నారు అధ్యక్ష. మరి ఇవాళ అక్కడ ఏదైనా చిన్న రిపేర్ చేసుకోవాలన్నా, ఆ ఓల్డ్ అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ మళ్ళీ చేసుకోవాలన్నా, లేకపోతే ఏ చిన్న పని చేసుకోవాలన్నా కూడా చేయనీయట్లేదు అధ్యక్ష. అక్కడ ఏదన్నా పిల్లల చదువుల కోసం లోన్స్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఏదైనా బ్యాంక్ లోన్స్కి వెళ్ళాలన్నా, ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళకి అవి నిరుపయోగంగా ఉన్నాయి అధ్యక్ష. దయచేసి మీరు ఈ సమస్య మీద మీకు కూడా ఒక అవగాహన ఉంది కాబట్టి ఈ సమస్య మీద ప్రధానంగా ఇది మేజర్ సమస్య అధ్యక్ష. ముఖ్యంగా ఇది వెంకటేశ్వర మెట్ట, అల్లిపురం, పూతివారి మాన్యం, ఎల్లమ్మ తోట, జగదాంబ, మహారాణిపేట, దేవపాలెం, జెండా చెట్టు, చెంగల్రావుపేట, ఇంకా వక్స్ బోర్డుకు సంబంధించి అంగడిదిబ్బ, పితాన్ దిబ్బలో కూడా ఈ ల్యాండ్ సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కూడా మీరు దయచేసి మంచి మనసుతో ఆలోచించి ఈ దీని మీద ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని మంత్రి గారికి, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. ఇకపోతే ఇక్కడ ఈ సమస్యను గతంలో కూడా అధికారులకు తీసుకెళ్లారు అధ్యక్ష. మరి ఇది వక్స్ బోర్డు సమస్య అలా అంటే దేవాదాయ శాఖలో ఇది కొంచెం చట్టాలు చేయడం కష్టంగా ఉందన్నారు అధ్యక్ష. మనం కూడా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రజలు బాగుండాలి, మనం బాగుండాలి అనుకుంటాం కదా, ప్రజల కంటే కూడా ఇది కాదు కదా అధ్యక్ష. దేవుడు కూడా ప్రజలు బాగుండాలని కోరుకుంటారు కాబట్టి దయచేసి మంచి మనసుతో మీరు ఈ ఈ సమస్యను తీర్చాలని చెప్పేసి మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు అధ్యక్ష. ఇకపోతే దాదాపుగా ఒక ఈ నియోజకవర్గంలోనే పంతొమ్మిది ఎకరాలు ఉంది అధ్యక్ష. పంతొమ్మిది ఎకరాలు అంటే మీకు ఆ ఓల్డ్ సిటీ గురించి తెలుసు అధ్యక్ష. దాదాపు లక్షల దాదాపు లక్ష లక్ష యాభై వేల మంది ఈ సమస్యతో సఫర్ అవుతున్నారు అధ్యక్ష. దయచేసి మీరు ఈ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి కొంచెం సీరియస్గా తీసుకొని మంత్రి గారు దీని మీద ఒక కమిటీలాగా వేసి ఇమ్మీడియట్గా విశాఖపట్నం ప్రజలకి విముక్తి కలిగించాలని చెప్పేసి ఈ సమస్య నుంచి మీ ద్వారా మంత్రి గారిని కోరుకున్న అధ్యక్ష. ఈ సమస్య మేజర్ సమస్య అధ్యక్ష. మా నియోజకవర్గంలో అయితే ఈ సమస్య తీరితే ప్రజలు పండుగ చేసుకుంటారు అధ్యక్ష. దయచేసి మీరు ఈ సమస్యను తీర్చ మీ ద్వారా మంత్రి గారు, సీఎం గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Dhulipala Narendra గారు.
Speaker sir speaker sir గౌరవ మంత్రి గారు వారి సమాధానంలో అనుబంధ దీనిలో చెప్పారు అధ్యక్ష, ఏదైతే ఎండోమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో రిజిస్ట్రేషన్లు ట్వంటీ టూ ఏ కింద నిషేధించబడినాయి అని చెప్పి. అధ్యక్ష, నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే, కొన్ని ప్రాంతాల్లో అధ్యక్ష దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎండోమెంట్ భూములు ఆక్రమణకు గురై దానిలో పేదవాళ్ళు నివాసం ఉంటా ఉన్నారు అధ్యక్ష. దానిలో గ్రామ పంచాయతీలు రోడ్లు వేయటం కానీ, లైట్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. ఉదాహరణకి మా పెదకాకాని మండలంలో పెదకాకాని గ్రామంలోనే ఎన్టీఆర్ కాలనీ అధ్యక్ష, దానిలో ఎండోమెంట్ వేణుగోపాల స్వామి గుడికి సంబంధించిన భూమి, దాన్ని ఎప్పటి నుంచో దాదాపు పెద్ద ఆయన ఎన్టీఆర్ గారి పేరు మీద కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది ముప్పై సంవత్సరాల క్రితమే. దానిలో లైట్లు వేశారు, రోడ్లు వేశారు, మంచినీళ్ళు ఇచ్చారు, స్కూల్ బిల్డింగ్లు కట్టారు, అంగన్వాడీలు కట్టారు అధ్యక్ష. మరి అదొక కాలనీ ఉంది. అలాగే ఏవిఎన్ కాలనీ అని ఒకటి ఉంది అధ్యక్ష, అగతవరపాడు గ్రామం కింద. ఎంతో సుదీర్ఘకాలంగా అక్కడ ఉన్న పేదలు, మధ్యతరగతి వాళ్ళు పట్టాల కోసం అడుగుతా ఉన్న నేపథ్యం. నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, అవన్నీ కూడా పేదలు ఏ అయితే ఎండోమెంట్ భూములు ఆక్రమించుకొని నలభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నారో వాళ్ళని తొలగించడం అనేది మంత్రి గారి అనుబంధంలో చూస్తే సాధ్యపడేది కాదు అధ్యక్ష. కాబట్టి నేను గౌరవ మంత్రి గారిని కోరేది ఏంటంటే, దానికి ఏదైనా ఒక పరిష్కార మార్గాన్ని కనుక్కొని కొంత వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఒక మా విలువ అనేది ఫిక్స్ చేస్తే, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎండోమెంట్ కట్టిస్తే దానివల్ల గుడికి కూడా ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉంటుంది అధ్యక్ష. కాబట్టి దయచేసి, ఎందుకంటే తొలగించడం అనేది సాధ్యం కాదు, పేదలు పేదలు ఇల్లు వేసుకుంటా ఉన్నారు అధ్యక్ష. గతంలో మొన్న చూసాం అధ్యక్ష, ఎక్కడెక్కడో నిషేధిత జాబితాలో ఉన్న భూముల్ని రెవెన్యూలో మన జీవో ఒకటి తీసుకొచ్చి భూములన్నీ పొలాలన్నీ రాశారు అధ్యక్ష గత ప్రభుత్వం. నేను అడిగేది ఏంటంటే, పేదలు నివాసం ఉంటున్న భూములు, వీటిని నలభై సంవత్సరాల నుంచి ఉంటున్న భూములు తొలగించడానికి సాధ్యపడవు కాబట్టి మరి మీరు ఏదన్నా ఒక రేట్ లాంటిది ఫిక్స్ చేసి వాళ్ళకి దఖలు పరిస్తే పేదలు సంతోషంగా ఉంటారు అధ్యక్ష.
పేదల కోసం మన ప్రభుత్వం ఉంది కాబట్టి నేను గౌరవ ఎండోమెంట్ మంత్రి గారిని కోరేది ఏంటంటే దీని మీద మీరు ఒక దృష్టి పెట్టి దానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపెడితే పేదలు సంతోషిస్తారు అధ్యక్ష. దయచేసి ఆ విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.
గౌరవనీయులు సరితారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష, మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు. మా పాణ్యం నియోజకవర్గంలో దేవాలయాలకు చాలా భూములు ఉన్నాయి అధ్యక్ష. సుమారు ఆరు వేల మూడు వందల ఎకరాల పొలాలు ఉన్నాయి అధ్యక్ష. ఇందులో చాలా దేవాలయాలకు కనీసం ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకోని పరిస్థితి ఉంది అధ్యక్ష. మా నియోజకవర్గంలో ఓర్వకల్లు మండలం కానీ కల్లూరు మండలం కానీ, ఓర్వకల్లు మండలం ఆల్రెడీ ఇండస్ట్రియల్ హబ్ అధ్యక్ష. ఒక్కొక్క ఎకరాలు కోట్లలో ద లో పలుకుతుంది అధ్యక్ష. అట్లాగే కల్లూరు మండలంలో కూడా అలాగే రేట్లు ఉన్నాయి అధ్యక్ష. దీనికి సంబంధించి శ్రీ మాధవాంజనేయ స్వామి దేవాలయానికి సుమారు నూట ఎనభై ఎనిమిది ఎకరాలు ఉంది అధ్యక్ష. దానిలో చాలా మంది డెబ్బై ఎకరాలు పైన అధ్యక్ష. రియల్ ఎస్టేట్ వారి కోసము ఆక్రమించుకున్నారు అధ్యక్ష. కానీ ఆక్రమించుకున్న ఎలాంటి చర్య తీసుకోవడం లేదు అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ఓర్వకల్లు మండలంలో శకునాల గ్రామంలో అధ్యక్ష కాశీ విశ్వేశ్వర స్వామి భూములు దేవస్థానానికి సంబంధించి పొలం ఉంది అధ్యక్ష. అది వైసీపీ వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం అధ్యక్ష మట్టిని మొత్తం దో తో తోసుకో తోసేసుకున్నారు అధ్యక్ష. కాబట్టి అది ఇప్పుడు వ్యవసాయానికి పనికి రాకుండా అయిపోయింది అధ్యక్ష. మీ ద్వారా ఒకటే తెలియజేస్తా ఉన్నా మంత్రి గారికి, దీనిపైన ఒక కమిటీ ఏర్పాటు చేసి వారిపై చర్యలు తీసుకోవాలని కూడా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కానీ, నరేంద్ర గారు కానీ, చరితమ్మ కానీ చాలా విషయాలు, చాలా ఈ ప్రశ్నే రాష్ట్రం మొత్తానికి సంబంధించిన ప్రశ్న అధ్యక్ష. కాకుంటే అడిగినటువంటి సభ్యులను బట్టి ఆయా ప్రాంతాల వివరాలు ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు ప్రధానంగా విశాఖపట్నం, సింహాచలం సంబంధించినటువంటి భూముల విషయంలో వంశీకృష్ణ గారు అడిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా పంచగ్రామాల విషయంలో అడవివరం కానీ, వెంకటాపురం కానీ, వేపకుంట, పురుషోత్త పురుషోత్తపురం, అలాగే చీమలపల్లి ఈ గ్రామాల్లో దాదాపు తొమ్మిది వేల నూట నలభై తొమ్మిది ఎకరాల భూమి విస్తీర్ణం ఉంది అధ్యక్ష. వివిధ సందర్భాల్లో ఇది అనేక సందర్భాల్లో చర్చకు వచ్చాయి అధ్యక్ష. వీటన్నిటిని కూడా పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంలో గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీని మీద ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయం తీసుకొని వెసులుబాటు ఇవ్వాలి, వాళ్ళ నివాసం ఉన్నటువంటి ఆ యొక్క గృహాలకు ఏదైనా రిపేర్లు ఉంటే మైనర్ రిపేర్స్ కింద చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఆనాడు ఒక నిర్ణయం చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఆ నిర్ణయాన్ని హైకోర్టు కానీ ఆ తర్వాత సుప్రీంకోర్టు కానీ దాన్ని స్టే ఇవ్వడం, స్టేటస్ కో మెయింటైన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వాటిని అంత దూరం పట్టించుకున్న దాఖలాలు లేవు అధ్యక్ష. అలాగే ఇవాళ ఈ భూముల విషయంలో ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి ఉండడం జరిగినటువంటి విషయం ముందే చెప్పాను అధ్యక్ష. అలాగే ఈ విష ఈ వీటన్నిటి విషయంలో విశాఖపట్నం ప్రాంతంలోని శాసనసభ్యులతో ఇవాళ ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. మరి అధికారులందరూ కానీ ఇవాళ విశాఖపట్నంలో ఆ జిల్లా అధికారులను రమ్మన్నాం. అలాగే ఇక్కడ మా ఎండోమెంట్ అధికారులు కూడా ఉన్నారు. అందరితో అందరూ అధికారులు కానీ వస్తే తప్పకుండా ఇవాళ శాసనసభ్యులతో కలిసి వీటి విషయాల మీద పూర్తి విచారణ చేయించి దానికి ఏ విధంగా చేయాలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు కూడా తీసుకొని ఆ ఆదేశాలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, నరేంద్ర సోదరు నరేంద్ర గారు వేణుగోపాల స్వామి దేవస్థానం గురించి చెప్పారు అధ్యక్ష. ఈ భూములు విషయంలో కూడా కోర్టు పరిధిలో ఉంది అధ్యక్ష. క్రమబద్ధీకరణ చేసే విషయం నేను ముందే చెప్పాను. దీనికి సంబంధించి హైకోర్టులో స్టే ఉందని. ఏదైనా సరే అధ్యక్ష, రాష్ట్రంలో దేవాదాయ శాఖకి సంబంధించిన నోటిఫై అయినటువంటి ఆస్తులు పేద వర్గాలు నివసించేటువంటి ఆ ప్రాంతాలను కూడా మనం రెగ్యులరైజ్ చేయాలంటే ఇవాళ హైకోర్టు యొక్క ఆదేశాలు మనకు ఉన్నాయి అధ్యక్ష. అందువల్లనే ఈ ఆదేశాల పరిధిలో మనం కొంత వెనకడుగు వేయాల్సి వస్తుంది అధ్యక్ష. దీని మీద ప్రత్యామ్నాయం ఏం చేయాలనేటువంటి విషయం తప్పకుండా త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క రివ్యూ ఉంది అధ్యక్ష, వారితో కూడా మాట్లాడి ఒక నిర్ణయానికి వస్తాం. అలాగే చరితమ్మ గారు చెప్పారు అధ్యక్ష, ఈ యొక్క ఆస్తుల విషయం అంతా కూడా నోటిఫై చేసినా కూడా దా దాన్ని అనాధీనం అవుతున్నాయి. ఎవరి మట్టుకు వాళ్ళు ఆక్రమించుకుని అందులో ఉన్నటువంటి మట్టి గ్రావెల్ అవన్నీ కూడా తవ్వుకుపోతున్నారని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను వెంటనే దానికి సంబంధించినటువంటి ఆ జోన్ అధికారుల్ని అక్కడికి ఎంక్వైరీకి పంపించి ఏ మేర నష్టం జరిగింది, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఏ మేరకు ఈ తప్పు జరిగింది అనేటువంటి నిర్ధారణ చేసి అక్కడ జిల్లా కలెక్టర్ ద్వారా దాని మీద యాక్షన్ తీసుకునేటువంటి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
Okay, question number sixty seven sir.
అధ్యక్ష, మంత్రి గారికి ధన్యవాదాలు మీటింగ్ ఏర్పాటు చేసినందుకు. ఒకటే అధ్యక్ష, మేజర్ గారి ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రపోజల్ పెడితే ఎటువంటి సమస్య ఉండదని అందరికీ తెలిసిన విషయం. దాన్ని ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రపోజల్ పెట్టింది మిగతా అన్ని ప్రాంతాలకు కూడా అది వర్తింపజేసి, ముఖ్యంగా జగదాంబ మారేంబడ ఏరియాలో ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రపోజల్ పెడితే ఇమీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ అధ్యక్ష. ఆ విధంగా ఆలోచించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారు, మీతో ప్రత్యేకమైన మీటింగ్ ఉంది ఈరోజు మంత్రి గారికి, అక్కడ చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటే మంచిది. Okay sir.